అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
మంత్రిణం వాదినం మృష, అతి ముఖ్యుడైన దగ్గర మంత్రి, పెద్ద మంత్రి అయినప్పటికీ కూడా అతన్ని మళ్ళీ ఇంకా ఆ లెక్కలోకి తీసుకోరట, ఒక్కసారి వీడు అబద్ధాలు కోరు అని రుజువు అయితేను. అందువల్ల ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. ఎంత నీతోటి పని ఉండి రాజుగారే నియమించినా సరే, ఇదిగో ఈ విషయం అంతఃపురంలో చెప్పు, లేదా ఈ వస్తువులు అంతఃపురానికి చేర్చు అని ఇలాగ ఏవైనా రాజుగారు చెప్పవచ్చు గాక. అయినప్పటికీ ఒక ఉత్తరాలు పట్టుకొచ్చి అందించేటటువంటి వాడికి అంతకంటే ఎక్కువ సంబంధం ఉండడానికి ఎలా అవకాశం లేదో అలాగే ఉండాలి తప్ప విడిచి రాజాంతఃపురంతో విశేష పరిచయం పెట్టుకోవద్దు. రాజాంతఃపురంలో పనిచేసే కొద్దిగా వాళ్ళతోటైనా సరే స్నేహం చేయొద్దు అన్నాడు ప్రత్యేకించి.
ఏ విధమైన దోషం ఉంది వాడితోటి, అసలు వాళ్ళతోటి దగ్గర పరిచయం పెట్టుకోవడానికే వీలు లేదుట, దూరంగానే ఉండాలట అంతఃపురం సంబంధించిన వాళ్ళు అంటే. అలాగే రాజద్వేషమునకు, పరిపాలకుల ద్వేషానికి గురి అయినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా దూరంగానే ఉండమని. మనం మంచి వాళ్ళమే కదా, మనకి వానికి ఏం సంబంధం లేదు కదా, వాడికి వాడికి తొంభై ఉంటే ఉండొచ్చు, మనం మాట్లాడితే ఏమి అందరితోటి మాట్లాడతాం మనం అని అనడానికి లేదు. వాడితోటి స్నేహం చేస్తున్నాడు, వాడితోటి మాట్లాడుతున్నాడు అని అంటే వీడి మీద ఒక అన్ని సెట్ట పెడతాడు, వీడు అనుమానించదగిన మనుషుల జాడ జాబితాలో చేరతాడు. అంచేతను మళ్ళీ వీడు రుజువు చేసుకోవాలి, అబ్బే కాదండి నేను ఊరికే మాట్లాడుతున్నాను కానీ ఇలాంటి విషయాలు మాట్లాడటం లేదండి అని వీడు చెప్పుకోవాలి. వీడు చెప్పుకుంటే వాడు నమ్మాలి. ఇన్ని గోలు ఎందుకుట, వాడికి దూరంగానే ఉండాలి. అది కాండక్ట్ రూల్ అన్నాడు ప్రత్యేకించి దాన్ని. తర్వాత ఆయనకి ఏదైనా నువ్వు చేసేటటువంటి పని చేసేటప్పుడు అది నువ్వు చేస్తున్నట్టుగా తెలిసి తెలియజేసి నువ్వు పని చెయ్యాలి అన్నాడు. అంటే రాజుగారికి ఉపకారకమైన పని అయినప్పటికీ ఆయన తెలియకుండా చేయకూడదు అని ఒకటి. చేసినది ఆయనకి తెలియజేసి చేయాలి. నేను ఈ పని చేద్దాం అనుకుంటున్నాను, దీనివల్ల మీకు ఈ లాభం ఉంటుంది, చేయమంటారా అని అడిగి అనుమతి తీసుకుని చెయ్యాలి తప్పదు. లేకపోతే చెప్ప పెట్టకుండా వీడికి దీంతో అవసరం ఏమొచ్చింది, ఈ పని చేయాల్సిన పని వీడికి ఏమొచ్చింది అని కూడా అనుకోవచ్చునుట. అందువల్ల చేసేది ప్రకటంగా చేయాలిట, తెలిసేటట్లుగా చెయ్యాలిట. ఒక సేవా క్రమంలో ఉన్నత స్థానము లభిస్తూ ఉండవచ్చును. అయినప్పటికీ కూడా తనకు మొదట్లో ఉన్నటువంటి వినయాన్ని మాత్రం తను ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళినా సరే, చిన్న ఉద్యోగంలో ఉన్నప్పుడు ఎలా ఉండేవాడో క్రమక్రమంగా పెద్ద స్థానానికి వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉండాలి, కానీ మార్పు కనపడనివ్వకూడదట. అది ప్రత్యేకించి జ్ఞాపకం ఉంచుకోవాలి అన్నాడు. తరువాత గచ్చన్నపి పరాం జాత్యంధైవ మన్యేత మర్యాదామనుచింతయన్ను. ఉన్నత స్థానం ఒకటి అక్కడుంది, రా మన పైవాడేమో కింద స్థానంలో కూర్చున్నాడు. అసలు ఆ ఉన్నత స్థానం ఖాళీగా ఉంది అన్న సంగతి తాను చూడనైనా చూడనట్టుగానే ప్రవర్తించాలిట. ఆ ఎట్టి పరిస్థితి కాదు, నుంచునే ఉండాలి తప్పుడు ఇది ఖాళీగా ఉంది కదా ఇక్కడ మనం కూర్చుందాం అన్నట్లుగా ఉండకూడదట. ఇంకా అసలు ఎంతసేపు అతడి గౌరవాన్ని తనకు అందరికంటే కూడా ఎక్కువగా ఉండేటట్లుగా చూస్తూ ఉండాలిట. ఎట్టి పరిస్థితుల్లోనూ మర్యాద హద్దు మీరి మాత్రము ప్రవర్తించకూడదు. హద్దు మీరి ప్రవర్తిస్తే సోదరుడైనా కొడుకైనా ఎవరైనా కానీ పరిపాలకుడు వాడు క్షమించడు. అలాంటప్పుడు ఇక పరాయి వాడి సంగతి చెప్పేదేమిటి? పని కట్టుకుని కల్పించుకునైనా అతన్ని సేవ చేస్తూ ఉండాలట అవసరమైనప్పుడు.
అసత్య ప్రవర్తనంగా మాత్రము ఉన్నది అని అంటే వాళ్ళు ప్రాణాలు తీయటానికి కూడా సందేహించరు. అందువల్ల అసత్య ప్రవర్తన కాకుండా పనిగట్టుకుని అతన్ని సేవిస్తూ ఉండాలి. అగ్నివత్ దేవవతు అన్నాడు. అగ్నిని సేవించినట్టు దేవుణ్ణి సేవించినట్టు సేవించాలి. దీనికి వ్యాఖ్యాత అందమైనటువంటి వివరణ రాశారు. అగ్నిని సేవించినట్టు సేవించడం అంటే నిప్పుతోటి ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తావో అంత జాగ్రత్తగా వ్యవహరించాలి అని. దూరంగా ఉండడానికి లేదు, మరీ దూరంగా ఉండనుంటే ఉపయోగం ఉండదు, మరీ దగ్గరగా పెడితే చెయ్యి కాలిపోతుంది. అంచేతను అగ్నితోటి ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తావో అలా వ్యవహరించాలి. అలాగే దేవునితోటి వ్యవహరించేటప్పుడు కూడాను ఊరి చెట్టు వచ్చి పేరు చెట్టును కొట్టింది అని సామెత ఉంది. అది ఎందుకంటే దగ్గరగా ఉండేటటువంటి వాడిని దేవుడు ముందర కొడతట, దూరంగా ఉండేటటువంటి పూజ చెయ్యవు, పురస్కారము చెయ్యవు, దేవుడు జోలికి నువ్వు వెళ్ళవు, నీ జోలికి రాడు దేవుడు. అలా కాకుండా ఆయన రోజు సేవిస్తూ ఉండి ఆ సేవ చేసే సేవ తినగా మాత్రం చేయకపోతే ఎందుకు ఇలా తప్పుగా ప్రవర్తించావు అని ప్రత్యవాయములు అవి తీసుకుని వచ్చి చేస్తాడు. వెంకటేశ్వర స్వామికి ఎవడూ మొక్కుకోవటం లేదు. వాడిని ఏం చేస్తున్నాడు? మొక్కుకుని మాత్రం నేను వస్తానని రాకపోతే వీడి ప్రాణం తీస్తాడు, వీడిని నానా ఏడుపులు ఏడిపిస్తాడు. అంచేత దేవుడితోటి వ్యవహరించడం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక పెద్ద స్వా స్వామి ఉన్నాడు. ఆయన అంటే దేవుళ్ళో చూసుకుంటారు అందరూను. ఆయన కొన్ని కాలేజీలు పాఠశాలలు ఇలాంటివి పెట్టాడు. మీకు ఉద్యోగాలు ఇచ్చాము రమ్మంటారు. వీళ్ళు అక్కడికి పెడతారు. ఏడా తిరగకుండా మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. ఏం వచ్చేసావయ్యా అంటే మళ్ళీ మాట్లాడరు. మామూలు పరిపాలకుడు కాదయ్యే, వీడి లోపల ఏమనుకుంటున్నాడో తెలుస్తూ ఉండే. అక్కడ చేసేటప్పుడు ఆయన గారు ఏమంటాడో, వాడు తిడతాడో తిమ్ముతాడో, మరి నెత్తిమి పెట్టుకుంటాడా? పని చేసుకోవడం కోసం పెట్టుకున్నప్పుడు పని చేయించుకోవాలి కానీ వాడి చేత ఉట్టేప్పుడు ఏడాదికోసారి చూద్దామని చెప్పిన పెడితే రానాయన కూర్చో, కులసగా వచ్చావా, బాగా ప్రయాణం చేసావా అని ఇలా మాట్లాడడం వేరు. కింద పని చేసేవాడి కింద పెట్టుకున్నప్పుడు వీడు ఆ పని చేయడంలో తేడా ఏమన్నా వస్తే పని ఎలా పెడుతుంది? దేవుడైనా కానీ ఊరుకోడు వాడి దగ్గరికి వచ్చేటప్పుడు. అందులోనూ మనస్సులో అనుకున్న ఊహల దగ్గర నుంచి తీర్చేటటువంటి వాడి దగ్గర పనిచేయడం ఎంత కష్టం అవుతుంది. అంచేత అగ్నివతు దేవవతు అన్నాడు. ఒకడి దగ్గర పని చేసేటప్పుడు నిప్పుతోటి వ్యవహరిస్తూ ఉన్నట్లు దేవుడితోటి వ్యవహరిస్తూ ఉన్నట్లుగా వ్యవహరించాలి తప్ప విడిచి దేవుడు కావాలని అనుకుంటే ఎంత నిష్కారణంగానూ ఎంత సమృద్ధిగానూ మనకి ఏదైనా ఇవ్వచ్చును. కోపం వచ్చి నాశనం చేయదలుచుకుంటే ఇంకా దేవుడే నాశనం చేయదలుచుకుంటే అడ్డబెట్టి వాడు ఎవడుంటాడు? అలాగే మన పైవాడు మనకి తలుచుకుంటే ఉపకారం చేయగలుగుతాడో లేదో గాని అపకారం మాత్రం చేయగలుగుతాడు. దేవుళ్ళలాగా వీడిని సమూలం నాశనం చేయదలుచుకున్నా కానీ చేయగలిగినటువంటి అవకాశం ఇంకొకడికి ఉండొచ్చు. అంచేత అగ్నితోటి దేవుడితోటి వ్యవహరించినట్లుగా వ్యవహరించవలసినది.
తరువాత ఏది చేయమంటే అదే చెయ్యాలి. దాని తిక్కన్న గారు చాలా చక్కగా అనువదించారు. ఎండకు వానకు వచ్చి తన ఇల్లు ప్రవాసపు చోట అన్నాక, ఇవాళ రాత్రికి రాత్రి సెక్రటరీ గారు ఫోన్ చేసి రేపు పొద్దున్నే నువ్వు విజయనగరం వెళ్ళురా అంటాడు. అయ్యా నిన్ననే క్యాంపు నుంచి వచ్చాను, బాగా బడలిగ్గా ఉంది, రేపు పెడితే ఎలాగా అని అనడానికి లేదుట. చిత్తం అలాగే పెడుతున్నాను, విమానం లేదు, ఎలా పెడతావు? రైల్లో పెడతాను, రైలు దొరకదు, ఏదో బస్సు మీద పెడతాను, ఇంతే తప్పడిచి ఏది ఎలాగో అలా పెడతాను అన్నమాట అనిపించుకోవడం కోసమే ఆ వివరాలు అడుగుతాడు తప్పటికి నీ విమానం వచ్చేదాకా ఆగు అనడం కోసం ఆ వివరాలు అడగడు. అంచేత పంపించినప్పుడు బయలుదేరి వెళ్ళటమే. నా తన ఇల్లు ప్రవాసపు చోట అనాక, ఎంత గెస్ట్ హౌస్ అయితే మాత్రం మన ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుందా? వాడు ఎక్కడి నుంచో క్యారియర్ నుంచి తీసుకొస్తాడు, అక్కడ వారేస్తాడు. మనకి ఇష్టమైనప్పుడు మనం కావలసిన విధంగా ఉండమంటే అది అక్కడి నుంచి ఉంటుందా? అలా ఉండదు. అంచేతను ఇది ప్రవాసము, ఇది సొంత ఇల్లు, ఇది ఎండ, ఇది వాన, ఇది అర్ధరాత్రి, ఇలాగని అనడానికి లేదు. ఆకుంతి నలంగితిన్, అయ్యా ఆకలిగా ఉందండి కాసేపు భోజనం చేసి బయలుదేరుతానంటే బస్సు వెళ్ళిపోతుంది, భోజనం దారిలో చేద్దు గాని వెళ్ళి అందుకో ముందర అంటాడు. అలా వెళ్ళిపోవాలి. ఇంకో ముఖ్యమైనది ఏమన్నాడంటే, చెప్పిన వెంటనే ఎస్ఆర్ అని చెప్పని బయలుదేరి వెళ్ళి చెయ్యాలి, తర్వాత చూస్తాను అని అనకూడదు. చెయ్యమన్నప్పుడు చేయడమే అది మొట్టమొదటి లక్షణము అన్నాడు. దానికి వాయిదా వేయడానికి వీలు లేదు. అవతల వాడు చెయ్యమన్న సమయంలో చెయ్యమన్న విధంతో చేయడం ముఖ్యం. ఒక్కొక్కప్పుడు పని పాడైపోయినా సరే మరి నువ్వు చెయ్యమన్నట్టుగా చేశాను, నువ్వు చెప్పినట్టుగా నేను చేశాను అన్నది ముఖ్యం తప్పుడు. అతడు చెప్పిన పద్ధతి కాకుండా తాను చేస్తే కలిసి వచ్చినప్పుడైతే ప్రమాదం లేదు. మరొక విధంగా చేస్తే ఏదైనా తేడా వస్తే నేను చెప్పినట్టు చేయక ఇలా ఎందుకు చేశావు, అందువల్లనే పాడైపోయింది, నేను చెప్పినట్టు చేస్తే ఈ తేడా వచ్చింది కాదు అంటట్ట వాడు. అందుకోసమని వాడు చెయ్యమన్న పద్ధతిలోనే చెయ్యాలి, చెయ్యమన్నప్పుడే చెయ్యాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటిది అన్నాడు. తరువాత ఏదైనా మాట్లాడాల్సి వచ్చిందండి, సమర్ సమర్థనాసు సర్వాసు హితంచ ప్రియమేవచ. ఏదో మాట్లాడవలసి వస్తుంది, మాట్లాడుతూ ఉంటాం, నలుగురు కూర్చుని మాట్లాడుతూ ఉంటాం, ఎదురుగుండగా మనకు పైవాడు ఉంటాడు. అప్పుట అతనికి ఏం చెబితే హితవుగా ఉంటుందో, ఏం చెబితే ఇష్టంగా ఉంటుందో ఆ మాటే మాట్లాడాలి. లేకపోతే మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారుగా మాట్లాడకుండా ఊరుకోవడం మంచిది. నోరు విప్పి మాట్లాడితే హితముగా ఉండేది, ఇంపుగా ఉండేదే మాట్లాడాలి. ఒక్కొక్కప్పుడు అతడికి హితమైనటువంటిది ఇంపుగా ఉండకపోవచ్చు, అప్పుడు మాత్రము హితమైనదే చెప్పమన్నాడు. ఇంపు కోసం ప్రయత్నం చెయ్యకు. ఎందువల్లంటే కాలక్రమంలోనైనా తెలుస్తుంది తాత్కాలికముగా అతనికి కష్టం కలిగినాను, అతనికి మేలు కలిగే హితమైనది చెప్పాలా ఇంపుగా ఉండేది చెప్పాలా అన్నప్పుడు అవసరమైతే ఇంపును వదిలేసైనా సరే హితమే చెప్పవలసినది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.